నార్కట్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు సపరేట్ ఫంక్షన్ హాల్ పెట్టి ఫంక్షన్ హాల్ డోకూరి ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి విచక్షణారహితంగా పిడిగుద్దులు గుద్దుతూ, వెనకకెళ్ళి గుద్దుతూ, తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు. మొత్తం ముక్కు అంతా పగలగొట్టారు. మొత్తం లోపల ఇంజూరీ కావడం జరిగింది. అదే మాదిరిగా అమ్మనా బూతులు తిట్టారు. ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచుతూ, ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక అశోక్ సారు పైన దాడి చేశారు. ఈ విధంగా ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది. పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు. పక్కనే బూత్ పక్కనే డబ్బులు పంచుతున్నా కూడా అడ్డుకునేవారు కూడా ఎవరు కనపడతలేరు. ఇది ప్రజాస్వామ్యమా ఇంకేటనేసి అర్థం కాని ఒక పరిస్థితి. ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు పంచుతున్నారు. నార్కట్పల్లిని అయితే ఘోరంగా కనీసం ఒక 200 మంది ఫంక్షన్ హాల్లో పెట్టి డబ్బులు పంచి ప్రతి క్యాండిడేట్ డబ్బులు పంపిన తర్వాత పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు. ఇదేంటని ప్రశ్నించేందుకు నా పైన విపరీతం విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. ఇప్పుడు నేను నార్కట్పల్లి నా ఫోన్ మొత్తం పగలగొట్టారు, ఇంకో ఫోన్ లాక్కున్నారు. అలా ఆడ జరుగుతున్న ఇన్సిడెంట్ చూసి మరో క్యాండిడేట్ నాతో పాటు వచ్చినటువంటి శ్రీకాంత్ రెడ్డి పైన అంగి చింపేశారు. మొత్తంగా అంగి చింపి విపరీతంగా ఆయన పైన దాడి చేశారు. కుర్చీలు లేవట్టి విపరీతంగా కొట్టారు. నార్కట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు పోలీస్ స్టేషన్ కాడికి వస్తే పోలీసుల నుంచి కనీస స్పందన కరువైనది. జస్ట్ అప్లికేషన్ తీసుకున్నారు కానీ ఎస్ఐ గారు చెప్తే ఎస్ఐ గారు కూడా కనీసం ఇటువైపు కూడా రావడం లేదు. ఇక్కడ ఏఎస్ఐ గారు ఏమో కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. కనీసం పోలీసుల నుంచి కనీస స్పందన కూడా కనబడతలేదు. ఇది ప్రజాస్వామ్యమా అసలు? ఓటింగ్ ఎమ్మెల్సీ ఓట్లు పట్టభద్రులు పాల్గొనే ఎన్నికల్లో కూడా డబ్బులు పంచుతున్నారు. పోలీసుల నుంచి కనీస స్పందన కూడా నాకు ఇక్కడ కనబడతలేదు. ప్రతి పోలీసు దగ్గర ఇదే విధంగా జరుగుతూ ఉంది.
మీ పేరు చెప్పండి.
పట్టించుకుంటే వాళ్ళు లేరు. నేను ఎమ్మెల్సీ క్యాండిడేట్ని అశోక్ కుమార్, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నా పైన విచక్షణరహితంగా దాడి చేయడం జరిగింది. ఓడిపోతామని భయపడినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు గెలుస్తున్నటువంటి అశోక్ సార్ పైన దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తా ఉన్నాను. నా ఫోన్ చూడండి, మొత్తం పగిలిపోయింది. మరో ఫోన్ లాక్కున్నారు. ఆ ఫోన్ కూడా కార్యకర్తల కానే ఉన్నది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఎస్ఐ నుంచి కనీస స్పందన లేదు. లెటర్ రాసిచ్చారు కదా వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళ ముఖం మీదే చెప్తున్నారు. నేను ఇక్కడ అర్ధ గంట అయింది వచ్చి ఇంతవరకు ఇక్కడికి ఎస్ఐ గారు కూడా పక్కనే నా పరిధిలో 300 మీటర్ల దూరం ఉన్న ఎస్ఐ గారు కూడా ఇంతవరకు పోలీస్ స్టేషన్ కూడా రావడం లేదు. పోలీసులే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సహకరిస్తున్నారన్న అంశం ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నది. కానీ ఈ విధంగా నిస్సిగ్గుగా ఈ విధంగా డబ్బులు పంచడం ఎంతవరకు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని నాకు అర్థమవుతా ఉంది. ఎన్నికల వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. మీ 100లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది ఇక్కడ. కానీ ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ చేశారు కదా, మీరు పోలీసు ఏమో ధర్నా ఎందుకు చేస్తారని చెప్పేసి ఆయన వెళ్ళిపోమని చెప్పేసి బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్నారు. ఎస్ఐ గారు ఇంతవరకు ఆ మాటలు మీరు పోనీ ఇక్కడ డబ్బులు పంచుతారంటే మీరెందుకు అడిగిపోయారని క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా అడ్డుకోవడంలో పోలీసులు విఫలమయ్యారు, ఎన్నికల కమిషన్ విఫలమవుతుంది. ఎమ్మెల్సీని పట్టభద్రుల ఎన్నికల్లో కూడా డబ్బులు పంచడం అనేది ఇది నీచాతి నీచమైన ఘోరాతి ఘోరమైన ఒక వ్యవస్థ. మరి ఈ వ్యవస్థ ఎప్పుడు అందమైతే అర్థం కాని ఒక పరిస్థితి. నా పైన దాడి జరిగింది. ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా దీన్ని ఖండించాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
Independent MLC sir.
మీరు 200 మీటర్ల దూరంలో ఉన్న డబ్బులు పంచుతూ అడ్డుకోలేకపోయారు.
వాళ్ళు ఆడికి వెళ్ళమంటారు సార్ వాళ్ళు.
మీకు సమాచారం ఉన్నది, సమాచారం ఉన్నా కూడా మీరు అడ్డుకోలేకపోయారు. కనీసం నేను కంప్లైంట్ చేస్తే కూడా 100 చేస్తే కూడా
కరెక్టే సార్. ఇప్పుడు నేను ఒక అర కిలోమీటర్ ఉరికొచ్చినాను, వాళ్ళు నాకు సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు సార్. మరి దాడి చేసిన దగ్గర నుంచి అర కిలోమీటర్ వచ్చాను, డైల్ 100 చేస్తే మా ఫోన్ సైలెంట్లో ఉందని చెప్తున్నారు.
నా ఫోన్ మొత్తం పగిలగొట్టారు, నా ముఖం పైన పిడిగుద్దులు గుద్దారు, బ్యాక్ నుండి కొట్టారు.
పిఎస్కి వస్తే స్టేషన్ ముంగట కూర్చున్నాం సార్ ఇప్పుడు.
ఇది మీరు కనీసం స్పందన లేకపోవడం అంటే దారుణం సార్. 300 మీటర్ల దూరం ఉన్న పోలీస్ స్టేషన్కు మీరు రాలేకపోయారు. క్యాండిడేట్ పైన దాడి జరిగితే కనీసం మీరు 300 మీటర్ల దూరంలో కూడా రావడం లేదు. మీరు కంప్లీట్గా చనిపోతే కూడా ఎస్ఐ గారు రారా? నాకు దాడి జరిగిందని చెప్తున్నా, నా పైన దాడి జరిగిందని చెప్తున్నా. అంగి చింపేశారు, కొట్టారు, బ్యాక్కెళ్ళి కొట్టారు, ముందుకెళ్ళి కొట్టారు, తల మీదకెళ్ళి చీరతో కొట్టారు, తల మీదతో చీరతో కొట్టారు. జస్ట్ మీ పోలీసింగ్ స్టేషన్ నుంచి అది 200 మీటర్ల దూరం కూడా లేదు. వదిలిపెట్టడం కాదు సార్, 300 మీటర్ల దూరంలో ఉంటే కనీసం మీరు పోలీస్ స్టేషన్ కూడా రావట్లేదు. మీరు మీ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాను నేను ఇప్పుడు. అంటే వ్యక్తి చనిపోయినా కూడా రారా మీరు అంటున్నా. అంటే చనిపోతే కూడా ఎస్ఐ గారు రారు, ఎవరు రారు. నా పైన దాడి తీవ్రంగా దాడి జరిగి చెప్పినా కూడా మీరు వెళ్ళిపోండి అని చెప్తా ఉన్నారు. మీరు అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ ఇచ్చాం సార్, పిటిషన్ ఇచ్చాం. పిటిషన్ ఇచ్చినాం కాబట్టి మాకు సెక్యూరిటీ ఏర్పాటు చేయమని చెప్తున్నాం సార్. ఇప్పుడు చెప్పండి సార్, మీ పై ఆఫీసర్లు చెప్పండి, మీ పై ఆఫీసర్లు చెప్పండి. మొత్తం తీవ్రంగా దాడి చేశారు. ఇంత దుర్మార్గం ఒక ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా డబ్బులు పంచమని ఎంత ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలుగుతుందని చెప్పినా కూడా మీకు సంబంధం లేనట్టుగానే కంప్లీట్ ఏదో నార్మల్ కంప్లీట్ ఇచ్చి ఇచ్చిపోండి, తర్వాత మేము చూస్తామంటూ చెప్తున్నారు. అదే కంప్లైంట్ ఇచ్చాం సార్, కంప్లైంట్ ఇచ్చా కూడా మీకు స్పందన కనబడతలేదు. మీరు 200 మీటర్ల దూరంలో ఉన్నారు.
అశోక్ అన్నారు కదా, అశోక్ గారు రండి అశోక్ గారు, కోఆపరేట్ చేయాలండి.
రాగండి, అడిషనల్ ఎస్పీ గారు రానియండి, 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 రానియండి సార్, రానియండి.
పర్లేదు, అర్థం చేసుకోండి అశోక్ గారు, రండి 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 రండి.
లాగుతారా? డిఎస్ఆర్ చెప్పండి. మాకు నిరసన వ్యక్తం చేసే వాళ్ళని పట్టుకురండి, వాళ్ళ కార్యకర్తలు పట్టుకోండి.
మిమ్మల్ని లాగడానికి మేము రిక్వెస్ట్గా చెప్తున్నాం బాయ్, ఎంక్వైరీ చేస్తామండి.
నా ఫోన్ లాక్కున్నారు, నా ఫోన్ లాక్కున్నారు, వాళ్ళు పట్టుకురండి, వాళ్ళు పట్టుకోరండి
నేను చెప్పే లేదండి, ఎవరు తీసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
సార్. మొత్తం బ్యాక్కి వెళ్ళి పక్క టైంలోకి వెళ్ళి కొట్టారు సార్, కడుపులో గుద్దారు, అద్దాలు కింద పడిపోయినాయి, అద్దాలు ఎగిరిపోయి కింద పడిపోయినాయి,
100% కేసు కడతామండి. దాంట్లో ఎటువంటి 100% లీగల్ యాక్షన్ తీసుకుంటామండి. అలా డౌట్ అయితే లేదు, ఏం వదిలిపెట్టాం, నో డౌట్.
అద్దాలు మొత్తం కింద ఎగిరి పడిపోయినాయి, ముక్కు మీద గుద్దారు మొత్తంగా.
రండి, మీరు కోఆపరేట్ చేయాలండి అశోక్ గారు. రండి, శ్రీకాంత్ రండి. చూడు, నేను మిమ్మల్ని వేరే రకంగా ఫోర్స్ చేయట్లేదండి, మీ అర్థం
ఫార్వర్డ్
ఓ అన్న చేస్తున్నాడు.
చేసుకోండి, ఇవ్వండి, రండి.